చైనా ప్రతి సంవత్సరం కూడా రెండో ప్రపంచ యుద్ధ ముగింపు దినోత్సవం అనే ఒక పరేడ్ని అయితే నిర్వహిస్తుంది. ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తుంది. ఈ సంవత్సరం సెప్టెంబర్ 3వ తారీఖున బీజింగ్లోనైతే ఈ యొక్క పరేడ్ అయితే ఉంటుంది. అంటే సెప్టెంబర్ 1 అలాగే ఆగస్టు 31న షాంఘై సహకార సంస్థకు సంబంధించినంత వరకు సదస్సులు ఉంటాయి. దానికి మన నరేంద్ర మోదీ గారు, పుతిన్ కూడా వెళ్తారు. అవి అయిపోయిన తర్వాత సెప్టెంబర్ 3వ తారీఖున ఈ రెండో ప్రపంచ యుద్ధ ముగింపు దినోత్సవం ఉంటుంది. అయితే ఈ యొక్క పరేడ్లో మాత్రం తన యొక్క శక్తిని చూపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీన్ని ఆ దేశ అధికార మీడియా కూడా ధృవీకరించింది. చైనా ఇప్పటికే ప్రపంచంలో అన్ని దేశాల కంటే క్షిపణి రేసులో ముందుంది. ఆ యొక్క శక్తిని కూడా ఆ రోజు ప్రదర్శిస్తారు. ఇందులో చైనా యొక్క సైనికులు, ఫైటర్ జెట్లు, బాంబర్లు, మరికొన్ని ఇతర పరికరాలు కూడా పాల్గొనే అవకాశాలు ఉన్నట్లుగా ఆ చైనా మీడియా అయితే ధృవీకరించింది. ఇందులో మొత్తం చైనా దేశం తయారు చేసినటువంటి క్షిపణులను మాత్రమే ప్రయోగిస్తారు. దాదాపు 45 కంటింజెంట్లతో పాటు 70 నిమిషాల పాటు ఈ పరేడ్ అయితే నిర్వహిస్తారు. దీనికి జిన్పింగ్ అయితే హాజరవుతున్నాడు.